అని అన్న బేసి తీసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకరా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాలి దొబ్బినా కూడా ఆగలేదు అన్న అనొదన్న ఆగలేదు దానివల్ల ఆగవద్దు కొట్టింది అన్న సార్ ఏంటంటే కొట్టిన కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అని

कमेटी ऐसे कोड़ा निश्चित निश्चित है अरे पशुओं की आला निश्चित है अरे दानव लगा कौन सा वाले पशुओं की निश्चित निश्चित निम्न तो नहीं आवश्यक है आवश्यक है आयोर को बाबू उन्होंने आलेरी बाबू उन्होंने गावट्टी आले निश्चित है ना दानव लगा प्रासाद निश्चित है लोच नहीं बनने पड�

చెప్తాను ఇంకా నా ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను ఎన్ని గంటలకు నైట్ అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నా ఏమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన పాప